అసెంబ్లీ నియోజకవర్గాల్లో బరాబర్ ఉప ఎన్నికలు వస్తాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కె తారక రామారావు పునరుద్ఘాటించారు ఆయాల్లో పిరాయింపు దారులకు ప్రజలే తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు బీఆర్ఎస్ పార్టీని మోసం చేసిన వారికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నదని మళ్లీ నాలుగేళ్లలో కేసీఆర్ ను ముఖ్యమంత్రిగా చేసుకోవాలని పిలుపునిచ్చారు తెలంగాణ భవన్ లో బుధవారం హన్మకొండ నియోజకవర్గ కార్యకర్తలతో సమావేశమయ్యారు మనకు కూడా అది మంచి కుండవలిత వలిగింది కానీ కుక్కబుద్ధి తెలిసిందన్నట్టు కొంతమంది తీక్తే వీకి రేం కాదు వాళ్ళు లొలివేయింది అధికారం ఉన్నప్పుడల్లా బెల్లం చుట్టూ ఈ గలకి వాళ్ళు పెద్ద పెద్ద పదవులు చేసిన వాళ్ళు స్పీకర్ పదవి చేసిన వాళ్ళు మంత్రి పదవులు చేసిన వాళ్ళు సిగ్గు లేకుండా ఇవాళ రేవంత్ రెడ్డి చుట్టూ వాళ్ళు ఏమేమి తిప్పి తిట్టిన వాళ్ళని రేవంత్ రెడ్డి మొత్తం ఉన్నాయి సోషల్ మీడియాలో దున్నపోతులను తిట్టిండు అదేం అది దివాంచి బారికడా బీడీలు తిట్టిండు అయినా సిగ్గు లేకుండా పోయి వాళ్ళ దగ్గర కాలకాడ ఇవాళ తల వంచుకొని పనిచేస్తా ఉన్నా ఇంకా నీతి మాలిన రాజకీయం ఏంటంటే సరే మన ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ తిరిగి పండువాలు కప్పిండు ఓ పది మందిని ఎత్తుకపోయాడు ఎత్తుకపోయాడు మీకు తెలుసు నాకు తెలుసు రాజకీయ మొత్తం చూసింది ఓ ఆ రోజేమో రొమ్ము విరుసుకొని మేము అనుకుంటే సిట్కెళ్ళేస్తే మొత్తం ఖాళీ అయిపోతుంది ఆ రోజు తోడలు కొట్టిరు డైలాగులు కొట్టారు కానీ ఏమైంది ఈ మధ్యలో ఆయనంతా మన వాళ్ళు కోర్టుకు పోయింది కోర్టు ఏం చేసింది స్పీకర్ గారు నువ్వు తేల్చాలన్నాయా వెంటనే వీళ్ళను ఉంచుతావా తీసేస్తావా మరి చట్టం ప్రకారం అయితే వెంటనే తీసేతల వారేలు వీళ్ళను వెంటనే కడియం శ్రీహరిది తెల్లం వెంకట్రావుది అదేవిధంగా దానం నాగేంద్రది వెంటనే రద్దు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవాలని చెప్పి స్పీకర్ గారికి కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది మరి ఏం చేయాలి వెంటనే ఇక తప్పించుకోవాలి ఎట్లా తప్పించుకోవాలి ఎంత సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నా మంత్రి శ్రీధర్ బాబు ఏమైనా ఇజ్జత్మానమ్డు మాట్లాడతారు అట్లా వాళ్ళిద్దరు బీఆర్ఎస్ఓలో కొట్టుకోవట్రీ మాకేం సంబంధం మధ్యలో అని అతి తెలివి మాటలు అతి తెలివి కథలు పడుతు నేను అడుగుతున్న శ్రీధర్ బాబు గారు నువ్వు చెప్పింది నిజమే అనుకుందాం ఒక్క నిమిషం ఈ గాంధీ అంటోడు మా ఎమ్మెల్యే అని అనుకో ఒక్కని నిమిషం అనుకుందాం నువ్వు అన్నట్టు మరి ఆయన ఇంటికి పోయి కండువా కప్పిన దౌర్భాగ్యుడు సన్నాసి ఎవడు గాంధీ ఇంటికి పోయి కాంగ్రెస్ కండువా కప్పిన సన్నాసి ఎవడు నీ ముఖ్యమంత్రి కాదా చిట్టినాయుడు కాదా మరి ఇక నీ లెక్క ప్రకారం నీ లాజిక్ ప్రకారం ఆడు మావోడే ఈడు మావోడే అంటే మరి మీ మీడెందుకు పోయి కండువా కప్పిండు ఇట్లాంటి ప్రశ్నలు అడిగితే మా అన్న మరి తెలిసి అన్నాడో తెలియకన్నాడో కానీ ఎలక్షన్ వస్తే అన్నాడు ఏది దాని ఊర్ల వచ్చుడు కాదు బరాబర్ వస్తుంది ఆయన ఎవడగొట్టి తీరాలే బరాబర్ వస్తుంది ఎవడు ఆపలేడు పది ఎలక్షన్లు వస్తాయి అందుకే నిన్న సేర్లింగపల్లి మీటింగ్ పెట్టుకున్నాం నేను ఆల్రెడీ డాక్టర్ రాజయ్య గారికి చెప్పిన డాక్టర్ రాజయ్య గారే మన క్యాండిడేట్ ఇప్పటికే కేసీఆర్ గారు కూడా అనౌన్స్ చేస్తున్నాడు డాక్టర్ తాటికొండ రాజయ్య గారు తప్పకుండా రాజన్న గెలుపు కోసం నేను కూడా ఒక నాలుగైదు రోజులు వచ్చి మీ అన్మకొండలు ఉండి షాయ శక్తుల మీతో పాటు కలిసి పనిచేస్తా అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఎందుకంటే మన బాధ్యత మనను మోసం చేసిన వాళ్ళకు తప్పకుండా ప్రజల నుంచే మళ్ళీ గుణపాఠం చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది మనందరి మీద ఉన్నది ఆ పని కూడా చేద్దాం ఇంకొక మాట కూడా నేను కోరుతా ఉన్నా మనం ఏందో ఆగమాగమై ఎగిర్తపడి కింద మీద ఏ అవసరం లేదు మా తమ్ముడు అన్నాడు కొత్త పైసలు ఇస్తలేడు పదిహేను వేలు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు లక్ష ఐదు లక్షలు ఇస్తా అన్నాడు దళిత పిల్లలకు ఇస్తలేడు రిజర్వేషన్లు పెంచుతలేడు పెంచుతా పెంచుతలేడు అట్లా ఒక్కటి కాదు అంబేద్కర్ అభయ హస్తం అన్నాడు ఏ కేసీఆర్ ఏందా ఇచ్చేది పది లక్షలు నేను పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు పన్నెండు లక్షలుగా వస్తాము ఇదివరకు మనం మొదటి విడత ఇచ్చినోళ్లకు రెండో విడత చెక్కులు కూడా క్లియర్ చేస్తలేడు మనము ఏడు వేల మంది పిల్లలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద మహాత్మా జ్యోతిబా పూలే పేరు మీద మౌలానా అబుల్ కలాం ఆజాద్ పేరు మీద మనం స్కాలర్షిప్పులు పెట్టి విదేశీ విద్య కోసం ఇరవై లక్షల రూపాయలు చొప్పున ఏడు వేల మంది పిల్లల్ని మన ప్రభుత్వంలో బయటికి పంపించాం వాళ్ళ కొంతమందికి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ హయాంలో పెద్ద పదవులు అనుభవించిన కొందరు సిగ్గు లేకుండా పార్టీని వీడిపోయారని హైకోర్టు ఆర్డర్ తో వారిలో భయం మొదలైందని పేర్కొన్నారు స్టేషన్ గన్పూర్ లో ఉప ఎన్నిక వస్తావని అక్కడ బీఆర్ఎస్ గెలుస్తవని అక్కడి నుంచి రాజయ్యను ఇప్పటికే బీఆర్ఎస్ అభ్యర్థిగా కేసీఆర్ ప్రకటించారని గుర్తు చేశారు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీజేపీ నేతలు రక్షణ కవచంగా అండగా నిలుస్తున్నారని కేటీఆర్ మండిపడ్డారు కేంద్ర ప్రభుత్వ పథకమైన అమృత్ టెండర్లలో అవినీతి జరిగితే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నోరు మెదపడం లేదని మరో మంత్రి బండి సంజయ్ గబ్బు గబ్బు మాట్లాడుతున్నారని ఆ పార్టీ ఎంపీలు నేతలు రేవంత్ కు అనుకూలంగా వ్యాఖ్యలు చేస్తున్నారని దుయ్యబట్టారు ప్రభుత్వాన్ని నడపమంటే పంచ్ డైలాగులు కొట్టినంత ఈజీ కాదనే విషయం రేవంత్ కు ఇప్పుడు అర్థమవుతున్నట్టు ఉన్నదని ఎద్దేవా చేశారు రాష్ట్రంలో రేవంత్ పరిపాలన చూసిన తర్వాత కేసీఆర్ మళ్లీ రావాలని ప్రజలు కోరుకుంటున్నారని కేటీఆర్ వివరించారు ముఖ్యమంత్రి అమెరికా పర్యటనలో ఆయన సోదరుడే వెయ్యి కోట్ల రూపాయల ఒప్పందం కుదుర్చుకున్నాడని ఆ వెయ్యి కోట్లు ఎలా వచ్చాయో చెప్పాలని డిమాండ్ చేశారు చిట్టినాయుడు ఆయన అన్నదమ్ములు రాష్ట్రాన్ని దోచుకుంటున్నారని మంత్రులు ఎక్కడికక్కడ దోపిడీలకు పాల్పడుతున్నారని ఆరోపించారు చేసింది చెప్పలేకపోయా హయాంలో వరంగల్ నగరానికి రూపాయలు వేల కోట్లు కేటాయించగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆయా అభివృద్ధి పనులను రద్దు చేస్తుందని కేటీఆర్ ధ్వజమెత్తారు వరంగల్ కు తెలంగాణలోనే అతిపెద్ద దావఖాన కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ ఐటీ కంపెనీలను తీసుకొచ్చినా గత ఎన్నికల్లో సరిగ్గా చెప్పుకోలేకపోయామని పేర్కొన్నారు ఎంజీఎం దావఖహనా పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయని దీనిపై ఆందోళన చేయాలని పార్టీ నాయకులకు సూచించారు వరంగల్ ను చేస్తామంటున్న కాంగ్రెస్ నేతలు దానిని గబ్బు చేయకుంటే చాలని ఎద్దేవా చేశారు హైడ్రా డ్రామా వరంగల్లో కూడా మొదలవుతుందని పేర్కొన్నారు కాంగ్రెస్ హామీల అమలు కోసం కమిటీలు వేసుకుందామని ఆ బృందం షాడో గవర్నమెంట్ మాదిరిగా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు పనిచేస్తుందని కేటీఆర్ వివరి సమావేశంలో ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి కూడా మాజీ చైర్మన్ మరి యాదవ్ రెడ్డి కార్పొరేషన్ మాజీ చైర్మన్ కె రెడ్డి డిప్యూటీ మేయర్ మసూద్ వీరేందర్ నయీం రాంబాబు తదితరులు పాల్గొన్నారు దాస్యం కలిగిన నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడని కేటీఆర్ కొనియాడారు వినయ్ భాస్కర్ భవిష్యత్తులో తప్పకుండా మంత్రి అవుతాడని చెప్పారు రాష్ట్రంలో చాలా మంది బిఆర్ఎస్ వైపు చూస్తున్నారని ఇంకో వందేండ్లు ఉండే విధంగా పార్టీని బలో బలోపేతం చేసుకుందామని పిలుపునిచ్చారు పార్టీ నిర్మాణంపై దృష్టి సారించాలని దిశానిర్దేశం చేశారు శాసన మండలిలో ప్రధాన ప్రతిపక్ష నేత ఎస్ మధుసూదనాచారి మాట్లాడుతూ కాంగ్రెస్ పాలన మాకద్దు అంటూ ప్రజలు గగ్గోలు పెడుతున్నారని చెప్పారు కాంగ్రెస్ పార్టీ పతనం హన్మకొండ నుంచే ప్రారంభం కావాలని పిలుపునిచ్చారు మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ మాట్లాడుతూ అన్ని వర్గాలను అతి తక్కువ సమయంలోనే మోసం చేసిన గంట కాంగ్రెస్ కు దక్కుతుందని పేర్కొన్నారు పార్టీ పిరాయింపులు జరిగిన పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో బరాబర్ ఉప ఎన్నికలు వస్తాయని ఆలయాన్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కె తారక రామారావు పునరుద్ఘాటించారు ఆయా నియోజకవర్గాల్లో పిరాయింపుదారులకు ప్రజలే తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు బీఆర్ఎస్ పార్టీని మోసం చేసిన వారికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నదని మళ్లీ నాలుగేళ్లలో కేసీఆర్ ను ముఖ్యమంత్రిగా చేసుకోవాలని పిలుపునిచ్చారు తెలంగాణ భవన్ బుధవారం హన్మకొండ నియోజకవర్గ కార్యకర్తలతో కేటీఆర్ సమావేశమయ్యారు గుండవలిత వలిగింది అని కుక్క బుద్ధి కొంతమంది పీక్తే వీకి రేం వాళ్ళు లొలివేయండి అధికారం ఉన్నప్పుడల్లా బెల్లం చుట్టూ ఈ గల్లకి తిరిగినోళ్ళు పెద్ద పెద్ద పదవులు చేసినోళ్ళు స్పీకర్ పదవి చేసిన వాళ్ళు మంత్రి పదవులు చేసిన వాళ్ళు సిగ్గు లేకుండా ఇవాళ రేవంత్ రెడ్డి చుట్టూ వాళ్ళు ఏమేమి తిప్పి తిట్టిండు వాళ్ళని రేవంత్ రెడ్డి మొత్తం ఉన్నాయి సోషల్ మీడియాలో దున్నపోతులని తిట్టిండు అదేం కదా బార్కాడ బారికడా తిట్టిండు అయినా సిగ్గు లేకుండా పోయి వాళ్ళ దగ్గర కాలకాడ ఇవాళ తల వంచుకొని పనిచేస్తూ ఉన్నారు ఇంకా నీతి మాలిన రాజకీయం ఏంటంటే సరే మన ఎమ్మెల్యేల ఇంట్లో చుట్టూ తిరిగి పండువాలు కప్పిండు ఓ పది మందిని ఎత్తుకపోయాడు ఎత్తుకపోయాడు మీకు తెలుసు నాకు తెలుసు రాజకీయం మొత్తం చూసింది ఓ ఆ రోజేమో రొమ్ము విరుసుకొని మేము అనుకుంటే సిట్కెళ్ళేస్తే మొత్తం ఖాళీ అయిపోతుంది ఆ రోజు తోడలు కొట్టిరు డైలాగులు కొట్టిరు కానీ ఏమైంది ఈ మధ్యలో ఆయనంత మన వాళ్ళు కోర్టుకు పోయింది కోర్టు ఏం చేసింది స్పీకర్ గారు నువ్వు తేల్చాలన్నాయా వెంటనే వీళ్ళని ఉంచుతావా తీసేస్తావా మరి చట్టం ప్రకారం అయితే వెంటనే తీసేవతల వారే వీళ్ళను వెంటనే కడియం శ్రీహరిది తెల్లం వెంకట్రావుది అదేవిధంగా దానం నాగేంద్రది వెంటనే రద్దు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవాలని చెప్పి స్పీకర్ గారికి కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది మరి ఏం చేయాలి వెంటనే ఇక తప్పించుకోవాలి ఎట్లా తప్పించుకోవాలి ఎంత సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నా మంత్రి శ్రీధర్ బాబు ఏమైనా ఇజ్జత్మానమ్మున్నోడు మాట్లాడతారు అట్లా వాళ్ళిద్దరు బీఆర్ఎస్లో కొట్టుకోవట్రీ మాకేం సంబంధం మధ్యలో అని అతి తెలివి మాటలు అతి తెలివి కథలు వాడుతూ నేను అడుగుతున్న శ్రీధర్ బాబు గారు నువ్వు చెప్పింది నిజమే అనుకుందాం ఒక్క నిమిషం గాంధీ అంటోడు మా ఎమ్మెల్యేని అనుకో ఒక్క నిమిషం అనుకుందాం నువ్వు అన్నట్టు మరి ఆయన ఇంటికి పోయి కండువా కప్పిన దౌర్భాగ్యుడు సన్నాస్ ఎవడు గాంధీ ఇంటికి పోయి కాంగ్రెస్ కండువా కప్పిన సన్నాసి ఎవడు నీ ముఖ్యమంత్రి కాదా చిట్టినాయుడు కాదా మరి నీ లెక్క ప్రకారం నీ లాజిక్ ప్రకారం ఆడు మావోడే ఈడు మావోడే అంటే మరి మీ ఓడెందుకు పోయి కండువా కప్పిండు ఇట్లాంటి ప్రశ్నలు అడిగితే మా వినయన్న మరి తెలుసు అన్నాడో తెలుగు కానీ ఎలక్షన్ వస్తే అన్నాడు ఏది దానిపూర్లా వచ్చుడు కాదు బరాబర్ వస్తుంది ఆయన ఎవడగొట్టి తీరాలే బరాబర్ వస్తుంది ఎవడు ఆపలేడు పది ఎలక్షన్లు వస్తాయి అందుకే నిన్న శేర్లింగంపల్లి మీటింగ్ పెట్టుకున్నాం నేను ఆల్రెడీ డాక్టర్ రాజయ్య గారికి చెప్పిన డాక్టర్ రాజయ్య గారే మన అని ఇప్పటికే కేసీఆర్ గారు కూడా అనౌన్స్ చేస్తున్నాడు డాక్టర్ తాటికొండ రాజయ్య గారు తప్పకుండా రాజన్న గెలుపు కోసం నేను కూడా ఒక నాలుగైదు రోజులు వచ్చి మీ అన్నకొండలు ఉండి షాయ శక్తుల మీతో పాటు కలిసి పనిచేస్తా అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఎందుకంటే మన బాధ్యత మనల్ని మోసం చేసిన వాళ్ళకు తప్పకుండా ప్రజల నుంచే మళ్ళీ గుణపాఠం చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది మనందరి మీద ఉన్నది ఆ పని కూడా చేద్దాం ఇంకొక మాట కూడా నేను కోరుతా ఉన్నా మనం ఏందో ఆగమాగమై ఎగిర్తపడి కింద మీద అయ్యే అవసరం లేదు మా తమ్ముడు అన్నాడు కొత్త పైసలు ఇస్తలేడు పదిహేను వేలు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు లక్ష ఐదు లక్షలు ఇస్తా అన్నాడు దళిత పిల్లలకు ఇస్తలేడు రిజర్వేషన్లు పెంచుతలేడు పెంచుతానడు పెంచుతలేడు అట్లా ఒక్కటి కాదు అంబేద్కర్ అభయ హస్తం అన్నాడు ఏ కేసీఆర్ ఏందా ఇచ్చేది పది లక్షలు నేను పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు పన్నెండు లక్షలు తమ్మి ఇదివరకు మనం మొదటి విడత ఇచ్చినోళ్లకు రెండో విడత చెక్కులు కూడా క్లియర్ చేస్తలేడు మనము ఏడు వేల మంది పిల్లలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద మహాత్మా జ్యోతిబా పూలే పేరు మీద మౌలానా అబుల్ కలాం ఆజాద్ పేరు మీద మనం స్కాలర్షిప్లు పెట్టి విదేశీ విద్య కోసం ఇరవై లక్షల రూపాయల చుప్పున ఏడు వేల మంది పిల్లల్ని మన ప్రభుత్వంలో బయటకు పంపించారు వాళ్ళ కొంతమందికి మొదటి మనం ఇచ్చిన మొదటి ఇన్స్టాల్మెంట్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ హయాంలో పెద్ద పదవులు అనుభవించిన కొందరు సిగ్గు లేకుండా పార్టీని వీడిపోయారని హైకోర్టు ఆర్డర్ తో వారిలో భయం మొదలైందని పేర్కొన్నారు స్టేషన్ గన్పూర్ లో ఉప ఎన్నిక వస్తావని అక్కడ బీఆర్ఎస్ గెలుస్తదని అక్కడి నుంచి రాజయ్యను ఇప్పటికే బీఆర్ఎస్ అభ్యర్థిగా కేసీఆర్ ప్రకటించారని గుర్తు చేశారు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీజేపీ నేతలు రక్షణ కవచంగా అండగా నిలుస్తున్నారని కేటీఆర్ మండిపడ్డారు కేంద్ర ప్రభుత్వ పథకమైన అమృత్ టెండర్లలో అవినీతి జరిగితే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నోరు మెదపడం లేదని మరో మంత్రి బండి సంజయ్ గబ్ బ్బుగబ్బు మాట్లాడుతున్నారని ఆ పార్టీ ఎంపీలు నేతలు రేవంత్ కు అనుకూలంగా వ్యాఖ్యలు చేస్తున్నారని దుయ్యబట్టారు ప్రభుత్వాన్ని నడపమంటే పంచు డైలాగులు కొట్టినంత ఈజీ కాదనే విషయం రేవంత్ కు ఇప్పుడు అర్థమవుతున్నట్టు ఉన్నదని ఎద్దేవా చేశారు రాష్ట్రంలో రేవంత్ పరిపాలన చూసిన తర్వాత కేసీఆర్ మళ్లీ రావాలని ప్రజలు కోరుకుంటున్నారని కేటీఆర్ వివరించారు ముఖ్యమంత్రి అమెరికా పర్యటనలో ఆయన సోదరుడే వెయ్యి కోట్ల రూపాయల ఒప్పందం కుదుర్చుకున్నాడని ఆ వెయ్యి కోట్లు ఎలా వచ్చాయో చెప్పాలని డిమాండ్ చేశారు చిట్టినాయుడు ఆయన అన్నదమ్ములు రాష్ట్రాన్ని దోచుకుంటున్నారని మంత్రులు ఎక్కడికక్కడ దోపిడీలకు పాల్పడుతున్నారని ఆరోపించారు చేసింది చెప్పలేకపోయా హయాంలో వరంగల్ నగరానికి రూపాయలు వేల కోట్లు కేటాయించగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆయా అభివృద్ధి పనులను రద్దు చేస్తుందని కేటీఆర్ ధ్వజమెత్తారు వరంగల్ కు తెలంగాణలోనే అతిపెద్ద దావఖానా కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ ఐటీ కంపెనీలను తీసుకొచ్చినా గత ఎన్నికల్లో సరిగ్గా చెప్పుకోలేకపోయామని పేర్కొన్నారు ఎంజీఎం దావఖాన పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయని దీనిపై ఆందోళన చేయాలని పార్టీ నాయకులకు సూచించారు వరంగల్ ను చేస్తామంటున్న కాంగ్రెస్ నేతలు దానిని గబ్బు చేయకుంటే చాలని ఎద్దేవా చేశారు హైడ్రా డ్రామా వరంగల్లో కూడా మొదలవుతుందని పేర్కొన్నారు కాంగ్రెస్ హామీల అమలు కోసం కమిటీలు వేసుకుందామని ఆ బృందం షాడో గవర్నమెంట్ మాదిరిగా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు పనిచేస్తుందని కేటీఆర్ వివరించారు సమావేశంలో ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి కూడా మాజీ చైర్మన్ మరి రెడ్డి కార్పొరేషన్ మాజీ చైర్మన్ కె రెడ్డి డిప్యూటీ మేయర్ మసూద్ కృష్ణ వీరేందర్ రాంబాబు పాల్గొన్నారు దాస్యం విజయభాస్కర్ నిబద్ధత కలిగిన నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడని కేటీఆర్ కొనియాడారు వినయ్ భాస్కర్ భవిష్యత్తులో తప్పకుండా మంత్రి అవుతాడని చెప్పారు రాష్ట్రంలో చాలా మంది బిఆర్ఎస్ వైపు చూస్తున్నారని ఇంకో వందేండ్లు ఉండే విధంగా పార్టీని బలో చేసుకుందామని పిలుపునిచ్చారు పార్టీ నిర్మాణంపై దృష్టి సారించాలని దిశానిర్దేశం చేశారు శాసన మండలిలో ప్రధాన ప్రతిపక్ష నేత ఎస్ మధుసూదనాచారి మాట్లాడుతూ కాంగ్రెస్ పాలన మాకద్దు అంటూ ప్రజలు గగ్గోలు పెడుతున్నారని చెప్పారు కాంగ్రెస్ పార్టీ పతనం హన్మకొండ నుంచే ప్రారంభం కావాలని పిలుపునిచ్చారు మాజీ ఎమ్మెల్యే వినయ భాస్కర్ మాట్లాడుతూ అన్ని వర్గాలను అతి తక్కువ సమయంలోనే మోసం చేసిన గంట కాంగ్రెస్ కు దక్కుతుందని పేర్కొన్నారు పార్టీ పిరాయింపులు జరిగిన పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కె తారక రామారావు పునరుద్ఘాటించారు ఆయా నియోజకవర్గాల్లో పిరాయింపు దారులకు ప్రజలే తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు బీఆర్ఎస్ పార్టీని మోసం చేసిన వారికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నదని మళ్లీ నాలుగేళ్లలో కేసీఆర్ ను ముఖ్యమంత్రిగా చేసుకోవాలని పిలుపునిచ్చారు తెలంగాణ భవన్ లో బుధవారం హన్మకొండ నియోజకవర్గ కార్యకర్తలతో సమావేశమయ్యారు పోనీ ఏం కాదు మనకు కూడా అది మంచే కుండలిత వలిగింది అని కుక్కబుద్ధి తెలిసింది అన్నట్టు కొంతమంది పీక్తే వీకి రేం కాదు వాళ్ళు లొల్లివేయింది అధికారం ఉన్నప్పుడల్లా బెల్లం చుట్టూ ఈ తిరిగిన తిరిగినోళ్ళు పెద్ద పెద్ద పదవులు చేసిన వాళ్ళు స్పీకర్ పదవి చేసిన వాళ్ళు మంత్రి పదవులు చేసిన వాళ్ళు సిగ్గు లేకుండా ఇలా రేవంత్ రెడ్డి చుట్టూ వాళ్ళు ఏమేమి తిప్పి తిట్టిండు వాళ్ళని రేవంత్ రెడ్డి మొత్తం ఉన్నాయి సోషల్ మీడియాలో దున్నపోతులను తిట్టిండు అదేం కదా బార్కాడ బారికడా తిట్టిండు అయినా లేకుండా పోయి వాళ్ళ దగ్గర కాలకాడా ఇలా తల వంచుకొని పని చేస్తూ ఉన్నాం ఇంకా నీతిమాలిన రాజకీయం ఏంటంటే సరే మన ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ తిరిగి పండువలు కప్పిండు ఓ పది మందిని ఎత్తుకపోయాడు ఎత్తుకపోయాడు మీకు తెలుసు నాకు తెలుసు రాజకీయం మొత్తం చూసింది ఓ ఆ రోజేమో రొమ్ము విరుసుకొని మేము అనుకుంటే సిట్టుకెళ్ళేస్తే మొత్తం ఖాళీ అయిపోతుంది ఆ రోజు తోడలు కొట్టిర్రు డైలాగులు కొట్టిరు కానీ ఏమైంది ఈ మధ్యలో మన వాళ్ళు కోర్టుకు పోయింది కోర్టు ఏం చేసింది స్పీకర్ గారు నువ్వు తేల్చాలన్నా వెంటనే వీళ్ళని ఉంచుతావా తీసేస్తావా మరి చట్టం ప్రకారం అయితే వెంటనే తీసవతల వార్యాలు వీళ్ళను వెంటనే కడియం శ్రీహరిది తెల్లం వెంకట్రావుది అదేవిధంగా దానం నాగేంద్రది వెంటనే రద్దు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవాలని చెప్పి స్పీకర్ గారికి కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది మరి ఏం చేయాలి వెంటనే ఇక తప్పించుకోవాలి ఎట్లా తప్పించుకోవాలి ఎంత సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నా మంత్రి శ్రీధర్ బాబు ఏమైనా ఇజ్జత్మానమ్మనుడు మాట్లాడతారు అట్లా వాళ్ళిద్దరు బీఆర్ఎస్లో కొట్టుకోవట్రీ మాకేం సంబంధం మధ్యలో అని అతి తెలివి మాటలు అతి తెలివి కథలు పడుతూ నేను అడుగుతున్న శ్రీధర్ బాబు గారు నువ్వు చెప్పింది నిజమే అనుకుందాం ఒక్క నిమిషం ఈ గాంధీ అంటోడు మా ఎమ్మెల్యేని అనుకో ఒక్క నిమిషం అనుకుందాం నువ్వు అన్నట్టు మరి ఆయన ఇంటికి పోయి కప్పిన దౌర్భాగ్యుడు సన్నాసి ఎవడు గాంధీ ఇంటికి పోయి కాంగ్రెస్ కండువా కప్పిన సన్నాసి ఎవడు నీ ముఖ్యమంత్రి కాదా చిట్టినాయుడు కాదా మరి నీ లెక్క ప్రకారం నీ లాజిక్ ప్రకారం ఆడు ఆడుమావోడే ఈడు మా అంటే మరి మీ ఓడెందుకు పోయి కండువా కప్పిండు ఇట్లాంటి ప్రశ్నలు అడిగితే మా అన్న మరి తెలిసి అన్నాడు తెలియకన్నాడు కానీ ఎలక్షన్ వస్తే అన్నాడు ఏది గారి ఊర్ల వచ్చుడు కాదు బరాబర్ వస్తుంది ఆయన నోడగొట్టి తీరాలే బరాబర్ వస్తుంది ఎవడు ఆపలేడు పది ఎలక్షన్లు వస్తాయి అందుకే నిన్న శేర్లింగంపల్లి మీటింగ్ పెట్టుకున్నాం నేను ఆల్రెడీ డాక్టర్ రాజయ్య గారికి చెప్పిన డాక్టర్ రాజయ్య గారే మన క్యాండిడేట్ అని ఇప్పటికే కేసీఆర్ గారు కూడా అనౌన్స్ చేస్తున్నాడు డాక్టర్ తాటికొండ రాజయ్య గారు తప్పకుండా రాజన్న గెలుపు కోసం నేను కూడా ఒక నాలుగైదు రోజులు వచ్చి మీ అన్మకొండలు ఉండి షాయ శక్తుల మీతో పాటు కలిసి పనిచేస్తా అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఎందుకంటే మన బాధ్యత మనం మోసం చేసిన వాళ్ళకు తప్పకుండా ప్రజల నుంచే మళ్ళీ గుణపాఠం చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది మనందరి మీద ఉన్నది ఆ పని కూడా చేద్దాం ఇంకొక మాట కూడా నేను కోరుతా ఉన్నాను మనం ఏందో ఆగమాగమై ఎగిర్తపడి కింద మీద ఏ అవసరం లేదు మా తమ్ముడు అన్నాడు కొత్త పైసలు ఇస్తలేడు పదిహేను వేలు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు లక్ష ఐదు లక్షలు ఇస్తా అన్నాడు దళిత పిల్లలకు ఇస్తలేడు రిజర్వేషన్లు పెంచుతలేడు పెంచుతా పెంచుతలేడు అట్లా ఒక్కటి కాదు అంబేద్కర్ అభయ హస్తం అన్నాడు ఏ కేసీఆర్ ఎన్న ఇచ్చేది పది లక్షలు నేను పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు పన్నెండు లక్షలు కాదు ఇదివరకు మనం మొదటి విడత వాళ్ళకు రెండో విడత చెక్కులు కూడా క్లియర్ చేస్తలేడు మనము ఏడు వేల మంది పిల్లలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద మహాత్మా జ్యోతిబా పూలే పేరు మీద మౌలానా అబుల్ కలాం ఆజాద్ పేరు మీద మనం స్కాలర్షిప్పులు పెట్టి విదేశీ విద్య కోసం ఇరవై లక్షల రూపాయల చొప్పున ఏడు వేల మంది పిల్లల్ని మన ప్రభుత్వంలో బయటికి పంపించారు వాళ్ళ కొంతమందికి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బిఆర్ఎస్ హయాంలో పెద్ద పదవులు అనుభవించిన కొందరు సిగ్గు లేకుండా పార్టీని వీడిపో అనుకూలంగా వ్యాఖ్యలు చేస్తున్నారని దుయ్యబట్టారు ప్రభుత్వాన్ని నడపమంటే పంచ్ డైలాగులు కొట్టినంత ఈజీ కాదనే విషయం రేవంత్ కు ఇప్పుడు అర్థమవుతున్నట్టు ఉన్నదని ఎద్దేవా చేశారు రాష్ట్రంలో రేవంత్ పరిపాలన చూసిన తర్వాత కేసీఆర్ మళ్లీ రావాలని ప్రజలు కోరుకుంటున్నారని కేటీఆర్ వివరించారు ముఖ్యమంత్రి అమెరికా పర్యటనలో ఆయన సోదరుడే వెయ్యి కోట్ల రూపాయలు రూపాయల ఒప్పందం కుదుర్చుకున్నాడని ఆ వెయ్యి కోట్లు ఎలా వచ్చాయో చెప్పాలని డిమాండ్ చేశారు చిట్టినాయుడు ఆయన అన్నదమ్ములు రాష్ట్రాన్ని దోచుకుంటున్నారని మంత్రులు ఎక్కడికక్కడ దోపిడీలకు పాల్పడుతున్నారని ఆరోపించారు వరంగల్ కు చేసింది వరంగల్ నగరానికి రూపాయలు వేల కేటాయించగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆయా అభివృద్ధి పనులను రద్దు చేస్తుందని కేటీఆర్ ధ్వజమెత్తారు వరంగల్ కు తెలంగాణలోనే అతిపెద్ద దావఖానా కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ ఐటీ కంపెనీలను తీసుకొచ్చినా గత ఎన్నికల్లో సరిగ్గా చెప్పుకోలేకపోయామని పేర్కొన్నారు ఎంజీఎం దావఖానా పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయని దీనిపై ఆందోళన చేయాలని పార్టీ నాయకులకు సూచించారు వరంగల్ ను చేస్తామంటున్న కాంగ్రెస్ నేతలు దానిని గబ్బు చేయకుంటే చాలని ఎద్దేవా చేశారు డ్రామా లో కూడా మొదలవుతుందని పేర్కొన్నారు కాంగ్రెస్ హామీల అమలు కోసం కమిటీలు వేసుకుందామని ఆ బృందం షాడో గవర్నమెంట్ మాదిరిగా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు పనిచేస్తుందని కేటీఆర్ వివరించారు సమావేశంలో ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి కూడా మాజీ చైర్మన్ మరి యాదవ్ రెడ్డి కార్పొరేషన్ మాజీ చైర్మన్ కె వాసుదేవరెడ్డి డిప్యూటీ మేయర్ మసూద్ సుంచు కృష్ణ వీరేందర్ నయీం రాంబాబు సారంగపాణి తదితరులు పాల్గొన్నారు దాస్యం కలిగిన నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడని కేటీఆర్ కొనియాడారు వినయ్ భాస్కర్ భవిష్యత్తులో తప్పకుండా మంత్రి అయిందని చెప్పారు రాష్ట్రంలో చాలా మంది బిఆర్ఎస్ వైపు చూస్తున్నారని ఇంకో వందేండ్లు ఉండే విధంగా పార్టీని బలోపేతం చేసుకుందామని పిలుపునిచ్చారు పార్టీ నిర్మాణంపై దృష్టి సారించాలని దిశానిర్దేశం చేశారు శాసన మండలిలో ప్రధాన ప్రతిపక్ష నేత ఎస్ మధుసూదనాచారి మాట్లాడుతూ కాంగ్రెస్ పాలన మాకద్దు అంటూ ప్రజలు గగ్గోలు పెడుతున్నారని చెప్పారు కాంగ్రెస్ పార్టీ పతనం హన్మకొండ నుంచే ప్రారంభం కావాలని పిలుపునిచ్చారు మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ మాట్లాడుతూ అన్ని వర్గాలను అతి తక్కువ సమయంలోనే మోసం చేసిన గంట కాంగ్రెస్ కు దక్కుతుందని పేర్కొన్నారు పార్టీ పిరాయింపులు జరిగిన పాది అసెంబ్లీ నియోజకవర్గాల్లో బరాబర్ ఉప ఎన్నికలు వస్తాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కె తారక రామారావు పునరుద్ఘాటించారు ఆయా నియోజకవర్గాల్లో పిరాయింపుదారులకు ప్రజలే తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు బిఆర్ఎస్ పార్టీని మోసం చేసిన వారికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నదని మళ్ళీ నాలుగేండ్లలో కెసిఆర్ ను ముఖ్యమంత్రిగా చేసుకోవాలని పిలుపునిచ్చారు తెలంగాణ భవన్లో బుధవారం హన్మకొండ నియోజకవర్గ కార్యకర్తలతో కేటీఆర్ సమావేశమయ్యారు పోనీ ఏం కాదు మనకు కూడా అది మంచే కుండలిత వలిగింది అని కుక్కబుద్ధి బుద్ధి తెలిసిందన్నట్టు కొంతమంది పీక్తే వీక్ ఏం కాదు వాళ్ళు లొల్లి అధికారం ఉన్నప్పుడల్లా బెల్లం చుట్టూ ఈ తిరిగిన వాళ్ళు పెద్ద పెద్ద పదవులు చేసిన వాళ్ళు స్పీకర్ పదవి చేసిన వాళ్ళు మంత్రి పదవులు చేసిన వాళ్ళు సిగ్గు లేకుండా ఇవాళ రేవంత్ రెడ్డి చుట్టూ వాళ్ళు ఏమేమి తిప్పి తిట్టిండు వాళ్ళని రేవంత్ రెడ్డి మొత్తం ఉన్నాయి సోషల్ మీడియాలో తున్నపోతులని తిట్టిండు అదేంటా దివాంచి బార్కాడ కాడ బీడీలు తిట్టిండు అయినా సిగ్గు లేకుండా పోయి వాళ్ళ దగ్గర కాలకాడ ఇవాళ అలవంచుకొని పని చేస్తూ ఉన్నా ఇంకా నీతి మాలిన రాజకీయం ఏంటంటే సరే మన ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ తిరిగి పండువాలు అప్పిండు ఓ పది మందిని ఎత్తుకపోయిండు ఎత్తుకపోయిండు మీకు తెలుసు నాకు తెలుసు రాజకీయం మొత్తం చూసింది ఓ ఆ రోజు ఏమో రొమ్ము విరుసుకొని మేము అనుకుంటే సిట్కెళ్ళేస్తే మొత్తం ఖాళీ అయిపోతుంది ఆ రోజు తోడలు కొట్టిరు డైలాగులు కొట్టిరు కానీ ఏమైంది ఈ మధ్యలో ఆయన మన వాళ్ళు కోర్టుకు పోయింది కోర్టు ఏం చేసింది స్పీకర్ గారు నువ్వు తేల్చాలన్నాయా వెంటనే వీళ్ళని ఉంచుతావా తీసేస్తావా మరి చట్టం ప్రకారం అయితే వెంటనే తీసవతల వార్యాలు వీళ్ళను వెంటనే కడియం శ్రీహరిది తెల్లం వెంకట్రావుది అదేవిధంగా దానం నాగేంద్రది వెంటనే రద్దు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవాలని చెప్పి స్పీకర్ గారికి కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది మరి ఏం చేయాలి వెంటనే ఇక తప్పించుకోవాలి ఎట్లా తప్పించుకోవాలి ఎంత సిగ్గులేని మాటలు మాట్లాడుతుండే మంత్రి శ్రీధర్ బాబు ఏమైనా ఇజ్జత్మానమ్మునుడు మాట్లాడతారు అట్లా వాళ్ళిద్దరు బీఆర్ఎస్లో కొట్టుకోవట్రీ మాకేం సంబంధం మధ్యలో అని అతి తెలివి మాటలు అతి తెలివి కథలు పడుతు నేను అడుగుతున్న శ్రీధర్ బాబు గారు నువ్వు చెప్పింది నిజమే అనుకుందాం ఒక్క నిమిషం ఈ గాంధీ అంటోడు మా ఎమ్మెల్యే అనుకో ఒక్క నిమిషం అనుకుందాం నువ్వు అన్నట్టు మరి ఆయన ఇంటికి పోయి కండువా కప్పిన దౌర్భాగ్యుడు సన్నాస్ ఎవడు గాంధీ ఇంటికి పోయి కాంగ్రెస్ కండువా కప్పిన సన్నాస్ ఎవడు నీ ముఖ్యమంత్రి కాదా చిట్టినాయుడు కాదా మరి నీ లెక్క ప్రకారం నీ లాజిక్ ప్రకారం ఆడు మావోడే ఈడు మా ఓడ మరి మీ ఓడెందుకు పోయి కప్పిండు ఇట్లాంటి ప్రశ్నలు అడిగితే మా అన్న మరి తెలిసి అన్నాడు తెలియకన్నాడో కానీ ఎలక్షన్ వస్తే అన్నాడు ఏది గారు వచ్చుడు కాదు బరాబర్ వస్తుంది ఆయన ఓడగొట్టి తీరాలే బరాబర్ వస్తుంది ఎవడు ఆపలేడు పది ఎలక్షన్లు వస్తాయి అందుకే నిన్న శేర్లింగంపల్లి మీటింగ్ పెట్టుకున్నాం నేను ఆల్రెడీ డాక్టర్ రాజయ్య గారికి చెప్పిన డాక్టర్ రాజయ్య గారే మన క్యాండిడేట్ని ఇప్పటికే కేసీఆర్ గారు కూడా అనౌన్స్ చేసినాడు డాక్టర్ తాటికొండ రాజయ్య గారు తప్పకుండా రాజన్న గెలుపు కోసం నేను కూడా ఒక నాలుగైదు రోజులు వచ్చి మీ అన్నకొండలు ఉండి షాయ శక్తుల మీతో పాటు కలిసి పనిచేస్తా అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఎందుకంటే మన బాధ్యత మనం మోసం చేసిన వాళ్ళకు తప్పకుండా ప్రజల నుంచే మళ్ళీ గుణపాఠం చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది మన అందరి మీద ఉన్నది ఆ పని కూడా చేద్దాం ఇంకొక మాట కూడా నేను కోరుతా ఉన్నాను మనం ఏందో ఆగమాగమై ఎగిర్తపడి కింద మీద అయ్యే అవసరం లేదు మా తమ్ముడు అన్నాడు కొత్త పైసలు ఇస్తలేడు పదిహేను వేలు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు లక్ష ఐదు లక్షలు ఇస్తా అన్నాడు దళిత పిల్లలకు ఇస్తలేడు రిజర్వేషన్లు పెంచుతలేడు పెంచుతా పెంచుతలేడు అట్లా ఒక్కటి కాదు అంబేద్కర్ అభయ హస్తం అన్నాడు ఏ కేసీఆర్ ఎంత ఇచ్చేది పది లక్షలు నేను పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు పన్నెండు లక్షలు కాదు తమ్మి ఇదివరకు మనం మొదటి ఇచ్చిన వాళ్ళకు రెండో విడత చెక్కులు కూడా క్లియర్ చేస్తలేడు మనము ఏడు వేల మంది పిల్లలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద మహాత్మా జ్యోతిబా పూలే పేరు మీద మౌలానా అబుల్ కలాం ఆజాద్ పేరు మీద మనం స్కాలర్షిప్పులు పెట్టి విదేశీ విద్య కోసం ఇరవై లక్షల రూపాయలు చొప్పున ఏడు వేల మంది పిల్లల్ని మన ప్రభుత్వంలో బయటకు పంపించాం వాళ్ళకు కొంతమందికి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ హయాంలో పెద్ద పదవులు అనుభవించిన కొందరు సిగ్గు లేకుండా పార్టీని వీడిపోయారని హైకోర్టు ఆర్డర్ తో వారిలో భయం మొదలైందని పేర్కొన్నారు స్టేషన్ గన్పూర్ లో ఉప ఎన్నిక వస్తవని అక్కడ బీఆర్ఎస్ గెలుస్తవని అక్కడి నుంచి రాజయ్యను ఇప్పటికే బీఆర్ఎస్ అభ్యర్థిగా కేసీఆర్ ప్రకటించారని గుర్తు చేశారు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీజేపీ నేతలు రక్షణ కవచంగా అండగా నిలుస్తున్నారని కేటీఆర్ మండిపడ్డారు కేంద్ర ప్రభుత్వ పథకమైన అమృత్ టెండర్లలో అవినీతి జరిగితే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నోరు మెదపడం లేదని మరో మంత్రి బండి సంజయ్ గబ్బుగబ్బు మాట్లాడుతున్నారని ఆ పార్టీ ఎంపీలు నేతలు రేవంత్ కు అనుకూలంగా వ్యాఖ్యలు చేస్తున్నారని దుయ్యబట్టారు ప్రభుత్వాన్ని నడపమంటే పంచ్ డైలాగులు కొట్టినంత ఈజీ కాదనే విషయం రేవంత్ కు ఇప్పుడు అర్థమవుతున్నట్టు ఉన్నదని ఎద్దేవా చేశారు రాష్ట్రంలో రేవంత్ పరిపాలన చూసిన తర్వాత కేసీఆర్ మళ్లీ రావాలని ప్రజలు కోరుకుంటున్నారని కేటీఆర్ వివరించారు ముఖ్యమంత్రి అమెరికా పర్యటనలో ఆయన సోదరుడే వెయ్యి కోట్ల రూపాయల ఒప్పందం కుదుర్చుకున్నాడని ఆ వెయ్యి కోట్లు ఎలా వచ్చాయో చెప్పాలని డిమాండ్ చేశారు చిట్టినాయుడు ఆయన అన్నదమ్ములు రాష్ట్రాన్ని దోచుకుంటున్నారని మంత్రులు ఎక్కడికక్కడ దోపిడీలకు పాల్పడుతున్నారని వరంగల్ కు చేసింది చెప్పలేకపోయా బిఆర్ఎస్ హయాంలో వరంగల్ నగరానికి రూపాయలు వేల కోట్లు కేటాయించక కాంగ్రెస్ ప్రభుత్వం ఆయా అభివృద్ధి పనులను రద్దు చేస్తుందని కేటీఆర్ ధ్వజమెత్తారు వరంగల్ కు తెలంగాణలోనే అతిపెద్ద దావఖానా కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ ఐటీ కంపెనీలను తీసుకొచ్చినా గత ఎన్నికల్లో సరిగ్గా చెప్పుకోలేకపోయామని పేర్కొన్నారు ఎంజీఎం ఎక్కడికక్కడ నిలిచిపోయాయని దీనిపై ఆందోళన చేయాలని పార్టీ నాయకులకు సూచించారు వరంగల్ ను చేస్తామంటున్న కాంగ్రెస్ నేతలు దానిని గబ్బు చేయకుంటే చాలని ఎద్దేవా చేశారు హైడ్రా డ్రామా వరంగల్లో కూడా మొదలవుతుందని పేర్కొన్నారు కాంగ్రెస్ హామీల అమలు కోసం కమిటీలు వేసుకుందామని ఆ బృందం షాడో గవర్నమెంట్ మాదిరిగా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు పనిచేస్తుందని వివరించారు సమావేశంలో ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి కూడా మాజీ చైర్మన్ మరి యాదవ్ రెడ్డి కార్పొరేషన్ మాజీ చైర్మన్ కె రెడ్డి డిప్యూటీ మేయర్ మసూద్ సుంచు కృష్ణ వీరేందర్ నయీం రాంబాబు సారంగపాని తదితరులు పాల్గొన్నారు దాస్యం విజయభాస్కర్ నిబద్ధత కలిగిన నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడని కేటీఆర్ కొనియాడారు వినయ్ భాస్కర్ భవిష్యత్తులో తప్పకుండా మంత్రి అయిందని చెప్పారు రాష్ట్రంలో చాలా మంది బిఆర్ఎస్ వైపు చూస్తున్నారని ఇంకో వందేండ్లు ఉండే విధంగా పార్టీని బలోపేతం చేసుకుందామని పిలుపునిచ్చారు పార్టీ నిర్మాణంపై దృష్టి సారించాలని దిశానిర్దేశం చేశారు శాసన మండలిలో ప్రధాన ప్రతిపక్ష నేత ఎస్ మధుసూదనాచారి మాట్లాడుతూ కాంగ్రెస్ పాలన మాకద్దు అంటూ ప్రజలు గగ్గోలు పెడుతున్నారని చెప్పారు కాంగ్రెస్ పార్టీ పతనం హన్మకొండ నుంచే ప్రారంభం కావాలని పిలుపునిచ్చారు మాజీ ఎమ్మెల్యే వినయ భాస్కర్ మాట్లాడుతూ అన్ని వర్గాలను అతి తక్కువ సమయంలోనే మోసం చేసిన గంట కాంగ్రెస్ కు దక్కుతుందని పేర్కొన్నారు జరిగిన పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో బరాబర్ ఉప ఎన్నికలు వస్తాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కె తారక రామారావుల్లో పిరాయింపు మోసం చేసిన వారికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నదని మళ్లీ నాలుగేళ్లలో కేసీఆర్ ను ముఖ్యమంత్రిగా చేసుకోవాలని పిలుపునిచ్చారు తెలంగాణ భవన్ లో బుధవారం హన్మకొండ నియోజకవర్గ కార్యకర్తలతో సమావేశమయ్యారు పోనీ ఏం కాదు మనకు కూడా అది మంచే కుండలిత వలిగింది కానీ కుక్కబుద్ధి తెలిసింది అన్నట్టు కొంతమంది పీక్తే వీక్ ఏం కాదు వాళ్ళు లొలివేయింది అధికారం ఉన్నప్పుడల్లా బెల్లం చుట్టూ ఈ గలెక్క తిరిగినోళ్ళు పెద్ద పెద్ద పదవులు చేసిన వాళ్ళు స్పీకర్ పదవి చేసిన వాళ్ళు మంత్రి పదవులు చేసిన వాళ్ళు సిగ్గు లేకుండా ఇలా రేవంత్ రెడ్డి చుట్టూ వాళ్ళు ఏమేమి తిట్టింది తిట్టిండు వాళ్ళని రేవంత్ రెడ్డి మొత్తం ఉన్నాయి సోషల్ మీడియాలో తున్నపోతులని తిట్టిండు అదేం కదా బార్కాడ బార్ కాడ తిట్టిండు అయినా లేకుండా పోయి వాళ్ళ దగ్గర కాలకాడ ఇలా అలా వంచుకొని చేస్తా ఉన్నా ఇంకా నీతి మాలిన రాజకీయం ఏంటంటే సరే మన ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ తిరిగి పండువాళ్ళు కప్పిండు ఓ పది మందిని ఎత్తుకపోయాడు ఎత్తుకపోయిండి మీకు తెలుసు నాకు తెలుసు రాజకీయం మొత్తం చూసి ఓ ఆ రోజేమో రొమ్ము విరుసుకొని మేము అనుకుంటే సిట్కెళ్ళేస్తే మొత్తం ఖాళీ అయిపోతుంది ఆ రోజు తోడలు కొట్టిరు డైలాగులు కొట్టిరు కానీ ఏమైంది ఈ మధ్యలో ఆయనంతా మన వాళ్ళు కోర్టుకు పోయింది కోర్టు ఏం చేసింది స్పీకర్ గారు నువ్వు తేల్చాలన్నా వెంటనే వీళ్ళని ఉంచుతావా తీసేస్తావా మరి చట్టం ప్రకారం అయితే వెంటనే తీసేవతల వారేలు వీళ్ళను వెంటనే కడియం శ్రీహరిది తెల్లం వెంకట్రావుది అదేవిధంగా దానం నాగేంద్రది వెంటనే రద్దు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవాలని చెప్పి స్పీకర్ గారికి కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది మరి ఏం చేయాలి వెంటనే ఇక తప్పించుకోవాలి ఎట్లా తప్పించుకోవాలి ఎంత సిగ్గులేని మాటలు మాట్లాడుతుండే ఆ మంత్రి శ్రీధర్ బాబు ఏమైనా ఇజ్జత్మానమ్మోడు మాట్లాడతారు అట్లా వాళ్ళిద్దరు బీఆర్ఎస్లో కొట్టుకోవట్రీ మాకేం సంబంధం మధ్యలో అతి తెలివి మాటలు అతి తెలివి కథలు పడుతుంది నేను అడుగుతున్న శ్రీధర్ బాబు గారు నువ్వు చెప్పింది నిజమే అనుకుందాం ఒక్క నిమిషం గాంధీ అంటోడు మా ఎమ్మెల్యే అనుకుందాం నువ్వు అన్నట్టు మరి ఆయన ఇంటికి పోయి కండువ కప్పిన దౌర్భాగ్యుడు సన్నాసి ఎవడు గాంధీ ఇంటికి